Welcome back to Karthik Bio Academy YouTube channel. ఇప్పుడు మనకి టెలిగ్రామ్ గ్రూప్, చాలా మందికి డౌట్ ఉందంటే మనకి టెలిగ్రామ్ గ్రూప్ ఓపెన్ అవ్వట్లేదు, మాకు లింక్ రావట్లేదు అని అంటున్నారు. ఒక్క నిమిషం టెలిగ్రామ్ యాప్ గురించి మాట్లాడతాను. టెలిగ్రామ్ మనలో SA BIOLOGY ఏపీ అని చెప్పేసి మన గ్రూప్ పేరు. మీ మొబైల్లో టెలిగ్రామ్ యాప్ ఉండాలి, ఒక ఐడి మీరు క్రియేట్ చేసుకుని ఉండాలి. నేను ఆ టెలిగ్రామ్ యాప్లో ఆ టెలిగ్రామ్లో ఏం సెండ్ చేస్తున్నానంటే ప్రస్తుతానికి ఇంటర్మీడియట్ కాన్సెప్ట్ తయారు చేసి మీకు లైవ్ క్లాస్లో చెప్పి లైవ్లో ఎక్స్ప్లెయిన్ చేసి దాని తర్వాత పీడిఎఫ్ మాదిరిగా మన ఇంటర్మీడియట్ స్థాయిలో ఉన్నటువంటి ఫస్ట్ ఇయర్ బాటనీ ఇప్పుడు చెప్తున్నాను. అదంతా కూడా మనకి టెలిగ్రామ్లో అప్లోడ్ చేస్తున్నాను. పీడిఎఫ్ నేను రాసి కాన్సెప్ట్ వైజ్గా రాసి అన్నీ అప్లోడ్ చేశాను. ఇప్పటికీ యూనిట్ వన్, యూనిట్ టూ, ఈరోజు యూనిట్ త్రీ, యాక్చువల్గా యూనిట్ త్రీ త్రీ అనుకుంటా maybe. Unit one, unit two complete చేశాను. తర్వాత మనకి ఇంకో యూనిట్ త్రీ ఉంది, మొక్కల్లో ప్రత్యుత్పత్తి అని. అయితే అది మనకి యాక్చువల్గా లైవ్ క్లాసులో చెప్పడానికి ఇబ్బందిగా ఉంటుంది. దాని నుంచి కాన్సెప్ట్ రాయటానికి కూడా ఇబ్బంది, ఎందుకంటే మొక్కల్లో ప్రత్యుత్పత్తి అంటే లింకింగ్ టాపిక్స్ ఉంటాయి కాబట్టి ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్ పీడిఎఫ్ చేసి ఈరోజు టెలిగ్రామ్లో పెట్టాను. మీరు సుమారు మనకి టెలిగ్రామ్లో ఎయిట్ హండ్రెడ్ ప్లస్ మెంబర్స్ ఉన్నారండి. ఎయిట్ హండ్రెడ్ ప్లస్ మెంబర్స్ అయితే టెలిగ్రామ్లో ఉన్నారు. మీకు వీడియోలైనా అక్కడే సెండ్ చేస్తాను, అంటే యూట్యూబ్లో ఉంటాయి. మీకు పీడిఎఫ్ కావాలన్నా మెటీరియల్ కావాలన్నా ఆ టెలిగ్రామ్లో నేను అప్లోడ్ చేస్తున్నాను. ఆ ప్రతి వీడియో, ఏ వీడియో చేసినా కూడా దాని కింద డిస్క్రిప్షన్లో ఆ టెలిగ్రామ్ గ్రూప్ పేరు, టెలిగ్రామ్ లింకు, నేను పెట్టినటువంటి పీడిఎఫ్ లింక్ ఉంటుంది. అది ఖచ్చితంగా ఓపెన్ అవుతుంది, యాజ్ ఓపెన్ కాకుండా ఏమీ ఉండదు. ఒకవేళ ఓపెన్ కాకపోతే మీ గ్రూప్లో మీ మొబైల్లో టెలిగ్రామ్ ఆ యాప్ని ఏం చేస్తారో డిలీట్ చేసి మళ్ళీ ఇన్స్టాల్ చేసుకోండి. దాంట్లో మీ పేరుతో ఒక ఐడి క్రియేట్ చేసుకోండి, అప్పుడు కానీ ఓపెన్ అవుతుంది అనమాట. కాబట్టి మన క్లాసెస్ కానీ సారీ మన పీడిఎఫ్లు కానీ అన్నీ కూడా టెలిగ్రామ్లో ఇస్తున్నాను అనమాట. అదొక విషయం. రెండు, యూట్యూబ్ ఛానల్ ఎట్టైనా ఉంది, యాప్ కూడా ఉంది. ఇంకా మనకి యాప్లో సరైనటువంటి కోర్స్ ఇంకా స్టార్ట్ చేయలేదు. ఉన్న మెథడ్ కంటెంట్ మీరు అవి చూసుకోండి, యాప్లో ఉన్నాయి. ఇంగ్లీష్ మీడియం ఉన్నాయి, తెలుగు మీడియం ఉన్నాయి, అవి చూడండి. ఇంకా కొత్త కోర్స్ ఏమి యాప్లో నేను స్టార్ట్ చేయలేదు. యాప్లో కూడా లైవ్లో పెట్టవచ్చు కాబట్టి అందరికీ అందుబాటులో ఉండదు కాబట్టి యూట్యూబ్ లైవ్ చేస్తున్నాను. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే, ఇప్పుడు గతంలో ఇక రెండు మూడు రోజులు బ్యాక్, టూ డేస్ బ్యాక్ మనకి తెలంగాణలో అన్ని ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయాయి, dsc ఎగ్జామ్. చాలామంది మెథడ్ అనేది చాలా కష్టంగా వచ్చింది అంటున్నారు. మెథడ్ మెథడ్ సో ఎందుకు కష్టంగా వస్తుందంటే అర్థం కావట్లేదు, కానీ అప్లికేషన్లు వచ్చినాయి అన్నారు. అంటే అప్లికేషన్ ఎప్పుడు ఉంటుంది? మనం టెక్స్ట్ బుక్ని లైన్ టు లైన్ చదివి మన ఓన్గా, నేను ఒకలా అర్థం చేసుకుంటాను, మీరు ఒకలా అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి text book, academy book line to line చదవాలి. మరి అలా ఇబ్బంది లేకుండా నేనేం చేస్తానంటే ఈ రోజు నుంచి మనకి రోజుకి ఒక ఫైవ్ పేజెస్ లైవ్లోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అకాడమీ బుక్సే మెథడాలజీ, school assistant biology వారికి ఉపయోగపడే విధంగా, టీజీటీ పీజీటీ అందరికీ ఉపయోగపడే విధంగా, అటు తెలంగాణ ఇటు ఏపీ అందరికీ ఉపయోగపడే విధంగా ఒక మెథడ్ బుక్ తీసుకుందాము అకాడమీ, దాంట్లో రోజుకు ఒక five pages line to line చదువుతాను, ఇంపార్టెంట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక పక్క కంటెంట్ కూడా కొన్ని లైవ్ క్లాసెస్ మీకు చెప్పాను. ఎందుకంటే నిన్న ఈరోజు నేను స్కూల్లో నైట్ హాల్ట్ ఉండటం వల్ల, మరి నైట్ హాల్ట్ వల్ల మనకి అక్కడ నిద్ర సరిగ్గా ఉండదు, బట్ కొంచెం టైర్డ్ అయిపోతాం కాబట్టి నిన్న ఈరోజు యూట్యూబ్లో వీడియో రాలేదు. ఈరోజు మనకి ఆగస్ట్ సిక్స్త్, ఇప్పుడు టైం వచ్చేసి టూ థర్టీ అవుతుంది. ఇప్పుడే వచ్చాను, ఇమీడియట్గా మెసేజ్లు వస్తున్నాయి రాత్రి నుంచి, అందుకే చెప్పేసి మీకు వీడియో చేశాను. కాబట్టి టెలిగ్రామ్ గ్రూప్ పేరు మనకి SA BIOLOGY, క్యాపిటల్ లెటర్స్లో ఉంటుంది. బయాలజీ కూడా అన్నీ కూడా క్యాపిటల్ లెటర్స్లో ఉంటాయి. మీకు గ్రూప్ లింక్ ఇస్తాను, ప్రతి వీడియోలో మీరు జాయిన్ అవ్వచ్చు. సుమారు ఎయిట్ హండ్రెడ్ ప్లస్ అనేది మనకు ఫాలో అవుతున్నారు దీంట్లో. ఓకేనండి, ఇది ఒక ముఖ్యమైనటువంటి అంశం. కాబట్టి టెలిగ్రామ్ గురించి ఈ సమాచారము. ఓకే, thank you.